శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదులో వచ్చే మొట్టమొదటి సూర్యగ్రహణము ఈ సంవత్సరం రాబోతుంది. దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, ఈ గ్రహణం వల్ల మన భారతదేశంలో కనిపిస్తుందా, ఎలాంటి నియమాలైనా పాటించాలా పాటించకూడదా అనే విషయాన్ని, అలాగే ఈ గ్రహణ ప్రభావం మీద ఏ దేశాలకు ఎఫెక్ట్ ఎవరు ఎక్కడెక్కడ కనిపిస్తుంది విషయాన్ని కూడా ఇక్కడ తెలుసుకుందాం. సైంటిస్టుల ప్రకారం ఇది ఈ సూర్యగ్రహణము సంపూర్ణ సూర్యగ్రహణం, కానీ భూమిపైన చూసేవాళ్ళకి మాత్రం ఇది పాక్షికంగానే కనిపిస్తుంది. దీని యొక్క ఎఫెక్ట్ భారతదేశం పైన ఉండదు, కొన్ని దేశాల్లో మాత్రం కనిపిస్తుంది. ఈ ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదులో అమావాస్య రోజు ఏర్పడే ఈ సూర్యగ్రహణము పాక్షిక సూర్యగ్రహణము రాహుగ్రస్త సూర్యగ్రహణం అవుతుంది. దీని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సూర్యగ్రహణము గ్రహణాలు సూర్యగ్రహణమే కాదు, గ్రహణాలు ఏర్పడేటప్పుడు దేశకాల పరిస్థితుల మీద ప్రభావాలు చూపుతాయి. కానీ ఇవి వ్యక్తులపైన ప్రభావాలు చూపమనే విషయాన్ని చాలాసార్లుగా చాలామంది చెప్తున్నా కూడా ప్రజలకు నమ్మకం కలగడం లేదు. రాష్ట్రాల మీద వీరి యొక్క ప్రభావం కొంత ఉంటే ఉండవచ్చేమో, కానీ అదంతా పెద్ద ప్రభావంగా చూ ముఖ్యంగా దేశక దేశాలపైన ఈ ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. ఈ గ్రహణం యొక్క ఫలితము ఎఫెక్ట్ ఒక ఆరు నెలల వరకు ఆ సంవత్సరంలో జరిగే వాతావరణ మార్పుల్లో వచ్చే వైపరీత్యాలకు సంబంధించి ఉంటుంది. కానీ వ్యక్తులపై అంత ఎక్కువగా ఉండదు. ఇకపోతే ఈ సూర్యగ్రహణము ఏర్పడడానికి కారణం ఏంటంటే సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు రావడం వల్ల ఏర్పడడమే గ్రహణం అన్నమాట. సూర్యగ్రహణాలు భూమిపై పడేటప్పుడు మధ్యలో చంద్రుడు అడ్డంగా వచ్చినప్పుడు ఆ కిరణాలు భూమిపైన పడకుండా ఆపడం ఆపబడతాయి. అదే సూర్యగ్రహణం అనుకో. ఈ సూర్యగ్రహణం మాత్రం అమావాస్య రోజే వస్తుంది. చంద్రగ్రహణం మాత్రం పౌర్ణమి రోజు వస్తుంది. ఈ గ్రహణ సమయంలో వాత అయస్కాంతిక శక్తి భూమిపైన చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సూర్యకిరణాలు పడకపోవడం వల్ల ఈ సమయంలో కనుక జపాలు తపాలు చేసుకుంటే వాటి యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుందనే విషయాన్ని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ గ్రహణ సమయంలో శుభకార్యాలు చేయకూడదు. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో భోజనం మాత్రం చేయకూడదు. కడుపును ఖాళీగా ఉంచుకుంటే మంచిది. దీనివల్ల దీనికి అర్థం ఏంటంటే ఎందుకు తినొద్దంటున్నారంటే ఏదో గ్రహణ సమయంలో తినకూడదు అనడానికి అరగదన్నమాట. గ్రావిటేషనల్ పవర్ తక్కువగా ఉంటుంది కాబట్టి తిన్న పదార్థాలు మన కడుపులో అరగ అరగకుండా అజీర్తిని కలిగిస్తాయి. దానివల్ల తినొద్దని చెప్తారు. కానీ ఇప్పటి ఆధునిక ఆధునికులు మాత్రం ఇదేదో శాస్త్రం ప్రకారం చెప్తున్నారు, తప్పు, తినొచ్చు అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. సైంటిఫిక్గా ఆలోచించినా కూడా ఈ గ్రహణ సమయంలో ఏమి తినకుండా కడుపును ఖాళీగా ఉంచుకోవడమే చాళక్యం. ఈ గ్రహణ సమయం కంటే కొన్ని గంటల ముందే భోంచేసి ఆ సమయం వరకు కడుపు ఖాళీ అయ్యేటట్టుగా చూసుకోవాలి. మామూలుగా అయితే ఈ గ్రహణ సమయంలో దేవాలయాలన్నీ కూడా మూసివేస్తారు. కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి ఈ సమయంలో దేవాలయాలు మూయాల్సిన అవసరం లేదు. పంచాంగాల్లో కూడా ఈ గ్రహణం గురించి వివరించలేదు. క్రోధినామ సంవత్సరంలో ఎక్కడా కూడా ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించినప్పుడు దీని గురించి ఈ మధ్యలో కొత్త కొత్త వీడియోలలో ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ గురించి చాలా విపరీతంగా స్పీకర్లు పెట్టి వాయించినట్టుగా అన్ని వీడియోలలో చెప్పి అందరినీ ప్రజలను భయపెడుతు భయపెడుతున్నారు, భయభ్రాంతులు చేస్తున్నారు. ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఈ విషయాల్లో కొంత సైంటిఫిక్గా కానీ జ్యోతిషపరంగా కానీ తెలుసుకొని మాట్లాడడంలో కొంత ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే మొట్టమొదటి సూర్యగ్రహణము శనివారం రోజు ఇరవై తొమ్మిది మార్చి రోజు ఏర్పడబోతుంది. దీని ప్రభావం పూర్తిగా ఈ సూర్యగ్రహణ ప్రభావం పూర్తిగా సంపూర్ణ సూర్యగ్రహణమైన భూమిని చూసే వాళ్ళకి మాత్రం ఇది పాక్షికంగానే కనిపిస్తుంది. పాక్షికం అంటే భూమి పైన సూర్యుడి యొక్క నీడ పూర్తిగా చంద్రబింబం అంతా కాకుండా దాంట్లో కొంత భాగం మాత్రమే మనపై నీడలాగా పడుతుంది కాబట్టి ఇది పాక్షిక సూర్యగ్రహణం కింద తీసుకుంటారు. ఈ సూర్యగ్రహణ సమయాలను పరిశీలిస్తే పట్టువిడుపు సమయాలను ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున, అనగా ఇది పాల్గొన బహుళ అమావాస్య రోజు ఏర్పడుతుంది. మధ్యాహ్నము రెండు గంటల ఇరవై నిమిషాలకు భారతదేశ సమయం ప్రకారము, సాయంత్రము ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ గ్రహణము పగటిపూటనే ఏర్పడుతుంది మధ్యాహ్నం సమయంలోనే. అయినప్పటికీ కూడా ఈ గ్రహణము మన భారతదేశంలో కనిపించదు. ఇవి కనిపించే ప్రదేశాలన్నిటికో ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ సూర్యగ్రహణము ముఖ్యంగా కనిపించే దేశాలంటే యూరప్ కంట్రీసు, ఆసియా, ఆఫ్రికా మరియు ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్రం మరియు ఆర్కిటిక్ మహాసముద్రంలో మాత్రమే కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం మామూలుగా కనిపిస్తే మాత్రం మనం పన్నెండు గంటల ముందు నుంచి మనము గ్రహణ సమయాలను, గ్రహణ నియమాలను పాటించాల్సి ఉంటుంది. కానీ భారతదేశంలో కనిపించదు కాబట్టి ఈ సూర్యగ్రహణానికి నియమాలు ఏవి పాటించాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కూడా ఈ సూర్యగ్రహణము ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశి వాళ్ళు కొన్ని జపాలు చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. దాని గోచారంలో కనిపించకపోయినా కూడా సూర్యభగవాను యొక్క ఎఫెక్ట్ అనేది మన గ్రహాలది మనుషులపై ఉంటుంది కాబట్టి కొంత ఈ జపాలు మాత్రం చేసుకోవచ్చు, నియమాలు మాత్రం పాటించాల్సిన అవసరం లేదు. దీని విషయంలో కొంత విభేదాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎవరికైతే నమ్మకంగా ఉంటుందో వాళ్ళు తప్పకుండా ఈ నా శాస్త్రాన్ని నమ్ముతారో వాళ్ళు జపాలు మాత్రం చేసుకుంటే సరిపోతుంది ఈ గ్రహణ సమయంలో. మామూలుగా అయితే గర్భిణీ స్త్రీలు కూడా ఈ గ్రహణ సమయంలో నియమాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. కానీ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఆ నియమాలు కూడా పాటించాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవరికైతే ముఖ్యంగా ఈ గ్రహణం ఏర్పడుతుందో మన ప్రభ ప్రపంచంలోని కొన్ని దేశాల్లో కనిపిస్తుంది, మనకు కనిపించడం లేదు. కానీ దాని ప్రభావం మాత్రం అన్ని ప్రపంచం మొత్తం మీద ఉంటుందనే ఇది కొందరి వాదన. కాబట్టి ఇది కనిపించినా కనిపించకపోయినా సూర్యగ్రహణం అయితే ఏర్పడుతుంది కాబట్టి ఆ గ్రహణానికి సంబంధించిన శాంతులు కానీ జపాలు చేసుకోవడం వల్ల కానీ కొంత మనకు దానివల్ల ఎక్కువ అధిక లాభం జరుగుతుంది. కాబట్టి జపాలు చేసుకోవడంలో తప్పేం లేదు. గ్రహ గర్భిణీ స్త్రీలు అవసరం అనిపిస్తే నియమాలు పాటించండి. ఆ సమయంలో భోజనం చేయడం కానీ ఎలాంటి వస్తువులు ముట్టుకోవడం కానీ చేయకుండా ఉండండి. లేదా చేయాల్సిన అవసరం అయితే లేదు లెక్క ప్రకారం అయితే మనము ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. నియమాలు పాటించాల్సిన అవసరం భారతదేశంలో లేదు. ఈ విషయాన్ని చెప్పడం కొరకే ఈ వీడియో చేయడం జరిగింది. శుభమస్తు.